హలో అందరికీ, welcome to Sanjana Telugu vlogs. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను, hair style వీడియోతో. సో ఈ hair style ఎలా ఉంటుందంటే, మధ్యలో ఒక లవ్ సింబల్ లాగా వస్తుంది. కాకపోతే నాకు పర్ఫెక్ట్గా లవ్ సింబల్ అయితే రాలేదు, కానీ బాగుంటుంది చూడండి. Hair style different hair style అనమాట ఇది. ఫస్ట్ పైన ఇట్లా పఫ్ లాగా పెట్టుకోవాలి. తనకి మధ్యలో పాపడి రోజు పాపడి తీసుకుంటుంది కాబట్టి కొంచెం ఇచ్చుకున్నట్లు అయింది. నేను ఇలా తీయకుండా ఉండాల్సింది, మనం పఫ్ ఎలా పెట్టుకుంటే అలా పెట్టుకుంటే బాగుంటుంది ఇంకా. సో పర్వాలేదు, not bad. ఇట్లా ఇట్లా వేసుకోవాలి చూడండి, అర్థమవుతుంది. చాలా ఈజీ, డిఫరెంట్గా ఉంటుంది hair style ఇది. ఇట్లా టూ సైడ్స్ తీసుకోవాలి. అల్లుకోవాలన్నమాట. మన జడ అల్లుకున్నట్టు అల్లుకుని అట్లా మూడు పాయలు తీసి అల్లుకొని రైట్ సైడ్ వేసుకునే పాయకి అటుపక్క మనం హెయిర్ యాడ్ చేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్నా చూడు, ఇలాగా ఓన్లీ అటు సైడ్ మాత్రమే యాడ్ చేసుకుంటా రావాలి. అందులోకి ఓన్లీ రైట్ సైడ్ మాత్రమే యాడ్ చేసుకుంటా రావాలి. అట్లా మొత్తం చూడండి, అదొక అట్లా. సేమ్ ఇలాగే టూ సైడ్స్. కనిపిస్తుంది కదా, సేమ్. ఇంకా రెండో సైడ్ కూడా సేమ్ ఇలా ఇదే ప్రాసెస్, ఇంక ఇలాగే అల్లుకుంటా రావాలి. ఇప్పుడు ఇటు సైడు యాడ్ చేసుకుంటూ వచ్చేస్తే అయిపోతుంది. అటు సైడ్ ఏం రైట్ సైడ్ యాడ్ చేసుకున్నాం కదా, ఇటు side only left side add చేసుకుంటూ రావాలి మొత్తం. Same process.
ఇలా మొత్తం అల్లుకున్నాక ఇంకా రెండు కలిపి ఇట్లా రబ్బర్ పెట్టేసుకోవాలి. ఏదన్నా క్లిప్ కానీ రబ్బర్ కానీ పెట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇంకా క్లిప్ పెట్టేశాను, చాలా బాగుంది కదా. చాలా.